ఫ్యూచర్లో మీరు చేసుకోబోయే అమ్మాయి Break-Up అయ్యి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
Of course. Breakup అనేది వెరీ కామన్ థింగ్ ఇన్ మనిషి లైఫ్‌లో. బ్రేకప్స్ తెలియకుండా అవుతాయి, తెలిసి అవుతాయి. అది ఎందుకు అవుతాయి అంటే వాళ్ళిద్దరికీ సెట్ అవ్వలేదు కాబట్టి Break-Up అయింది. ఇదేది మోసం చేసి, లేకపోతే చీటింగ్ చేసి, లేకపోతే వాడుకొని Break-Up చెప్పడం కాదు కదా! అండ్ Break-Up అనేది కామన్ థింగ్. ఇప్పుడు మన ఫ్రెండ్స్‌లోనే Break-Up అవుతది చాలా మందికి.
అవును.
వాళ్ళని వదిలేస్తామా? మనమే దగ్గర తీసుకొని అరే Break-Up అనేది కామన్ అని చెప్తాం. సో, అలానే ఎవరికి Break-Up అయినా మనం ఒక పర్సన్‌గా Break-Up అనేది కామన్ అనే చూడాలి మాట అని నా ఒపీనియన్.
మీ లైఫ్లో ఎప్పుడైనా మీకు Break-Up అయిందా?
అంటే రిలేషన్‌షిప్‌లో లేను. బట్ యాహ్! నేను వన్ సైడ్ లవ్ చేశాను.
మీరే లవ్ చేశారు ఒక అమ్మాయిని?
యాహ్! స్కూల్‌లో ఒక అమ్మాయి నచ్చింది. నచ్చితే అసలు నేను చెప్పలేదు. బట్ దానికి నా బెస్ట్ ఫ్రెండ్ నచ్చాడు. నా బెస్ట్ ఫ్రెండ్ నచ్చాడు.
మీరు ప్రపోజ్ చేద్దామని అనుకుని వెళ్తే ఆ అమ్మాయి ప్రపోజల్ మీ ఫ్రెండ్ అని చెప్పింది.
యాహ్! యాహ్! అంటే స్కూల్‌లో మనకి లవ్ అంటే ఏంటి? ఇష్టం అంటే ఏంటి అనేది తెలీదు. తెలియని వయసు. ఆ తెలియని వయసులో నీతో మాట్లాడుతుంటే బావుంది. నువ్వు నాకు నచ్చుతున్నావు అని ఏదో ఒకటి చెప్దాం అనుకునే టైంలో అదొచ్చి ఇలా చెప్పగానే ఇలా నేను నీకొకటి చెప్పాలంది. యాక్చువల్‌గా ఒకటి చెప్ది గానీ నేను పని మీద వస్తాను బయటికెళ్ళి మళ్ళీ వచ్చా.
సరే, నేనే డెమోన్, మీరు ఆ అమ్మాయి.
హ్మ్. హ్మ్.
చెప్పు.
ఆ! పవన్, నేను నీకొకటి చెప్పాలి.
చెప్పు.
నేను అలా అనలా. అహా! చెప్పు ఒకసారి నేను మళ్ళీ వస్తానని చెప్పి కంగారుతో బయటికెళ్ళి ఓకే. కూల్ కూల్ అని మళ్ళీ వచ్చి చెప్పు అంటే అప్పుడు నువ్వు ఎవరికీ చెప్పకూడదు అంది.
చెప్పను.
ఓహ్! ఓకే అని నేను ఇలాగా వాడిని లవ్ చేస్తున్నాను.
ఎవడు?
పేరు చెప్పకూడదు. పేరు చెప్పకూడదు.
అప్పుడు ఏమనిపించింది నీకు డెమోన్?
ఓకే. ఇదేంద్ర ఇది? ఇదేంద్ర ఇది? యాహ్! ఒక్క క్షణం కొంచెం అరే ఇదేంటి ఇలా అయింది అనుకున్నా. But yeah! It's okay.
అంటే బేసిక్
తనకి ఆ అబ్బాయి ఇష్టం. మనం ఇష్టపడిన వాళ్ళకి మనం నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. లేదా ఆ సేమ్ ఫీలింగ్ ఉండకపోవచ్చు. చిన్నప్పటి నుంచి కూడా నేను ఈ కార్టూన్ నెట్వర్క్ ఈ యానిమే చూసేవాడిని. అందులో అంతే హీరో గాడు ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు. అదేమో ఇంకోని లవ్ చేస్తది.
ఇదే జరిగిందా మీ లైఫ్లో?
అంటే అప్పుడు ఆ సిచ్యువేషన్‌లో అదే జరిగింది. We need to accept it. మనం ఫ్రెండ్‌గా యాహ్!
మీరు వెంటనే యాక్సెప్ట్ చేశారా దాన్ని?
వెంటనే ఎందుకో నాకు లక్కో ఏంటో నాకు చిన్నప్పటి నుంచి ఒక గుడ్ క్వాలిటీస్ ఉండే.
ఏదైనా లైట్ తీసుకోవడం.
లైట్ కాదు. అప్రిషియేట్ చేయాలి మనం.
ఓ, ఎవరినైనా రెస్పెక్ట్ చేయాలి, ఏ డిసిషన్ అయినా రెస్పెక్ట్ చేయాలి.
అంటే ఇప్పుడు ఇష్టమైన లవ్ అయినా వాళ్ళు మనతోనే ఉండాలి అనేది కాదు. వాళ్ళు ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి. మనం నో చెప్పాం. సో, మనకి వేరే వాళ్ళు నో చెప్పినప్పుడు మనం యాక్సెప్ట్ చేయాలి కదా!
చేయాలి.
ఎందుకంటే మనం కూడా నో చెప్పాం.
మరి చాలా మంది లవ్లో ఫెయిల్ అయ్యానని చెప్పి సూసైడ్ చేసుకుంటూ ఉంటారు.
ఛీ! ఛీ! మనకయ్యేం లేవు.
ఆహా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి అలా సూసైడ్ చేసుకునే వాళ్ళ మీద?
అంటే చాలామందికి మెచ్యూరిటీ లేదా తీసుకునే మైండ్ సెట్ ఇంకా డెవలప్ అవ్వకపోవడం వల్ల అలా ఉంటారు.
First of all self love ఉండాలి, ఫ్యామిలీ ఇంపార్టెంట్ ఉండాలి.
హుహు. హ్మ్.
అండ్ ఇప్పుడు ఒక అమ్మాయి నచ్చింది, ఈ రోజు నీకు చాలా మంచి ఫీలింగ్ ఉంది, ట్రావెల్ అయింది కొద్దీ అది ఉండొచ్చు పోవచ్చు. ఫస్ట్ అది ఏం క్యారీ అది తెలుసుకోకుండా నువ్వు పోతానంటే అది అంటే నీకు అసలు ఏమీ తెలీదు, నువ్వు ఒక ట్రాన్స్లో ఉండిపోయి అలా చేస్తున్నావు. అండ్ ఒక అమ్మాయి కాదు నీ లైఫ్ అంటే, నీ లైఫ్లో నువ్వు బాగుంటే నిన్ను లవ్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఫ్యూచర్లో వస్తారు. ఫస్ట్ నీకు నిన్ను నువ్వు అర్థం చేసుకోవాలి, నీ ఫ్యామిలీని బాగా చూసుకుంటే నిన్ను బాగా చూసుకునే వాళ్ళు డెఫినెట్లీ వస్తారు. అది కనుక నువ్వు అర్థం చేసుకోగలిగితే ఈ సూసైడ్స్ ఏమేమి జరగవు. ఈవెన్ ఎగ్జామ్లో ఫెయిల్ అయితే, ఈ లవ్లో ఫెయిల్ అయితే లైఫ్ మొత్తం అయిపోయింది అనుకుంటారు. Love is a part of life అంతే. చాలామంది యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతారు. ఇప్పుడు నువ్వు లవ్ చేసిన అమ్మాయి యాక్సిడెంట్ అయిపోయో లేకపోతే ఏదో జబ్బు వచ్చి చచ్చిపోయింది, నువ్వు చచ్చిపోతావా?
అవును.
అలా ఉండకూడదు కదా. You need to accept. అది పక్కన పెడితే ఆ అమ్మాయికి వేరే వాళ్ళు ఇష్టం అనుకో, ఓకే నువ్వు తన్ని ఏం చూసి ఇష్టపడ్డావు, ఏం చూసి లవ్ చేసావు, what ever నీకు టచ్లో ఉంటే చాలు, లేదా అప్పుడప్పుడు తన్ని చూడగలిగితే చాలు, ఎలా అనుకోవాలి, ఎలా యాక్సెప్ట్ చేయాలి అంతే.
లవ్ చేస్తున్నానని చెప్పి మోసం చేసే వాళ్ళకి మీరేం చెప్తారు?
అంటే కొంతమందికి ఏం చెప్పినా వేస్ట్. అది మనం కొంతమందికి ఎంత చెప్పినా ఏం చెప్పినా వాళ్ళు మారరు.
మోసం చేసేవాళ్ళు చేయడానికి రెడీగానే ఉంటారు. కానీ ఇక్కడ ఒక అమ్మాయి గాని, అబ్బాయి కానీ డీప్ లవ్‌లో ఉంటారు వాళ్ళు. వాళ్ళ మీదే డిపెండ్ అయ్యి ఉంటారు గూడా.
యా అంటే కర్మ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఒకరిని చీట్ చేస్తున్నాం, రేపొద్దున్న నిన్ను ఎవరైనా చీట్ చేస్తే నువ్వు టేక్ it light తీసుకుంటున్నావు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఫీలింగ్స్ లేవని అర్థం.
హ్మ్.
బట్ నిజంగా నువ్వు ఫీలింగ్స్కి పర్సన్కి వాల్యూ ఇచ్చే టైప్ అయితే నువ్వు చీట్ చేయవు. సో అందుకే చీట్ చేసే వాళ్ళకి మనం ఏం చెప్పినా వేస్ట్, ఎందుకంటే వాళ్ళు they are human but with robotic feelings అంతే. సో వాళ్ళు చేంజ్ అవ్వరు.
వాళ్ళొక డాల్ లాగా.
ఎందుకంటే ఎవరైనా ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా ఓపెన్గా చెప్పాలి. లవ్వా లవ్, ఇష్టమా ఇష్టం, లవ్ నిన్ను మ్యారేజ్ చేసుకుంటా, లవ్ నీకు లైఫ్ లాంగ్ ఉంటా, ఇలా చెప్పేసి ఆ పర్సన్తో నీ వల్ల అవ్వట్లేదంటే అది చెప్పేస్తే ఒక కంక్లూజన్ వస్తుంది.
హ్మ్.
అలా ఏం చెప్పకుండా నువ్వు ఈ అమ్మాయిని నువ్వు ఇక్కడ లవ్ చెప్పి ఇంకో అమ్మాయిని మెయింటైన్ చేస్తున్నావు అంటే సేమ్ థింగ్ ఇంకో అబ్బాయి అయినా ఇంకో అమ్మాయినా సేమ్ థింగ్ చేస్తే నువ్వు తీసుకోగలవా లేదా? నువ్వు తీసుకుంటాను అంటే ఇంకా అది ఇంకెందులోకి వస్తుందో.
హ్మ్.
అదైతే రోబోటిక్ ఫీలింగ్స్ అని నా ఒపీనియన్.
మీరు చూస్తే చాలా చిన్న ఏజ్‌లా ఉన్నారు. ఈ కర్మ ఇవన్నీ ఉన్నాయని నమ్ముతారా మీరు?
అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ లేకపోతే పెద్దవాళ్ళు వాళ్ళు చెప్తుంటారు కదా, what you give it you will get it.
హ్మ్. అంతే.
So అది అందుకే నువ్వు మంచిగా ఉంటే నీకు మంచి వస్తుంది.
నువ్వేమిస్తావో అదే వస్తుంది.
సో ఆబ్వియస్లీ అది నేను పెద్దవాళ్ళ దగ్గర నుంచి చెప్పింది నమ్ముతాను, అంటే it's a positive sign అని నా ఫీలింగ్.